ప్రార్థన చేసెను. యెహోవాకు యెహోషువ ప్రార్థన చేశాడు. ఏం చేశాడు ఇక్కడ? సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము. సూర్యునికి ఆగిపోవాలని దేవునికి ప్రార్థిస్తున్నాడు. దేవుని ద్వారా, యెహోవా ద్వారా ప్రార్థన చేస్తున్నాడు యెహోషువ. చూడండి, గొప్ప ప్రార్థన, పవర్ఫుల్ ప్రేయర్, శక్తి కలిగిన ప్రార్థన. యెహోషువ ప్రార్థన శక్తి గలదిగా మార్చబడింది. ఇక్కడ చూడండి ఏమని? సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తన శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను. ఎంత బలమైనదిగా ప్రార్థన మారించు. చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. చూడండి, సూర్యుడు ఆకా